నెల్లూరు రూరల్ సమగ్ర అభివృద్ధికి తాము కృషి చేస్తున్నామని నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ ఇరవై రెండవ డివిజన్ శాస్త్రి గారి వీధిలో సీసీ రోడ్డు పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాస్త్రి వీధిలో ఎన్నో ఏళ్లుగా మాన్ హోల్స్ ఎగుడు దిగుడుగా ఉండటం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు తమ దృష్టికి తీసుకువచ్చారన్నారు. వెంటనే ఈ పనులకు నిధులను మంజూరు చేశామన్నారు. పదిహేను రోజుల్లోగా ఈ పనులు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్లో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్నారు. నెల్లూరు రూరల్ రోజురోజుకు విస్తరిస్తోందని, శివారు ప్రాంతాల అభివృద్ధికి తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి, బీజేపీ నాయకులు ఎరబోలు రాజేష్, టీడీపీ కోటిరెడ్డి, యానాది రెడ్డి, దిలీప్ రెడ్డి, మురళి, నరసింహులు, రాఘవ రాజేంద్ర యాదవ్, వేణు నాయుడు, శివ, కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
సంతోషం. ఇరవై రెండో డివిజన్లో దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా ఇరవై రెండో డివిజన్ భక్తవత్సల నగర్ యొక్క శాస్త్రి గారి వీధి, ఈ వీధిలో అధ్వాన్నపు రోడ్లతో అనేక సంవత్సరాలుగా ఈ వీధిలో ఉండే ప్రజలు లేదా ఈ వీధి గుండా వెళ్లే ప్రజలు నరక యాతన అనుభవించినటువంటి పరిస్థితి. ఆ యొక్క రోడ్డుకి ఎట్టకేలకి ఈరోజు మోక్షం కలిగింది. ఈ రోజు ఈ రోడ్డు పనులకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వేగవంతంగా పనులు పూర్తి చేసి, ఎందుకని చెప్తున్నానంటే ఒక దగ్గర ఒక టెంకాయ కొట్టి ప్రారంభోత్సవం చేశామంటే టెంకాయ కొట్టాం, ప్రారంభోత్సవం చేశాం, పూలు జల్లారు, ఫ్లెక్స్లు కట్టారు, కెమెరాలు వచ్చారు, పని అయిపోయింది. తర్వాత అసలు పని జరుగుతుందా లేదా అన్నది అంచనా కూడా లేకుండా పోవటం. కానీ నేను శాసనసభ్యుడిగా ఉన్నంత కాలం గత పదేళ్లుగా ఏ విధంగా ప్రవర్తించానో ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఐదేళ్లు కూడా ఎక్కడైనా సరే ప్రారంభోత్సవం చేశామంటే ఆ పని చెప్పిన కాల వ్యవధిలోగా పూర్తి చేయాలా. అదేవిధంగా ఈరోజు అధికారులని కాంట్రాక్టర్ అనటం జరిగింది. వారు చెప్పినటువంటి మాట మూడు రోజుల్లో ఈ రోడ్డు పూర్తి చేసి ఆ తర్వాత పన్నెండు రోజులు క్యూరింగ్, అంటే పదిహేను రోజుల్లో పదిహేను రోజుల్లో ఈ యొక్క ఇరవై రెండో డివిజన్ శాస్త్రి గారి వీధిలో ఈ యొక్క రోడ్డుని పూర్తి చేసి ఇవ్వటం జరిగింది, ఇవ్వటం జరుగుతుంది. ఇంతేకాకుండా రూరల్ నియోజకవర్గంలో గత ఏడు నెలలుగా కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు సాగుతున్నాయో ప్రతి దగ్గర కూడా తేదీ చెప్పి ఉన్నాం, నెల చెప్పి ఉన్నాం. ఆ తేదీ ప్రకారం నెల ప్రకారం పూర్తి చేసి అందిస్తామని. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇరవై రెండో డివిజన్ కి వచ్చే అతి త్వరలోనే మరో కోటి రూపాయలతో కూడా ఈ డివిజన్ లో అభివృద్ధి పనులకి శ్రీకారం చుడతామని తెలియజేస్తూ, ఈ సందర్భంగా అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులను గాని, స్థానిక పెద్దలను గాని, అధికారులు గాని నేను కోరేది ఒకటే, ఎక్కడైనా సరే అభివృద్ధి పనులకి నిధులు కేటాయిస్తున్నామంటే దానివల్ల వీలైనంత మంది ఎక్కువ ప్రజలకి మేలు జరిగే విధంగా ప్రథమ ప్రాధాన్యం అంటే అన్ని చోట్ల కూడా కాలువలు, రోడ్లు నిర్మాణం చేద్దాం, నీటి సౌకర్యం కల్పిద్దాం, కరెంటు సౌకర్యం కల్పిద్దాం, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయితే ప్రథమంగా ఎక్కువ ప్రజలు ఎక్కడైతే దానివల్ల ఉపయోగం ఉంటుందో అక్కడ ఆ నిధులు ఖర్చు పెట్టాలని, ఆ యొక్క పనులు కూడా దగ్గరుండి పర్యవేక్షించుకుని పది కాలాలు ఉండే విధంగా నాణ్యతా ప్రమాణాలతో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా పనులు, అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. గుంటలు లేని రోడ్డు దగ్గర నుంచి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరో పక్క భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, వీటన్నిటి కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా భారతదేశ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రజల పూర్తి ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను.